ఏకం కండి.
ప్రపంచ కార్మికులారా పోరాడితే పోయేది లేదు, పోరాడితే పోయేది లేదు.
ఏకం కండి. బానిస సంఖ్యలు తప్ప.
ప్రపంచ కార్మిక దినోత్సవం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విప్లవం, సోషలిజం, విప్లవం, సోషలిజం, సమాజం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
సమ సమాజం, సమ సమాజం.
వర్ధిల్లాలి.
జెండా వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ షికాగో అమర వీరులకు.
నూట ముప్పై తొమ్మిదవ మేడే దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా కార్యదర్శి సెల్యూట్.
కలెక్టర్.
జోహార్ అమర వీరులకు. జోహార్ షికాగో నగర అమర వీరులకు. సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం.
వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖున అమె అమెరికా దేశంలోని షికాగో నగరంలో హే మార్కెట్లో జరిగినటువంటి పోరాటం మే ఒకటో తారీఖు, దాన్నే మేడేగా ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం జరుపుకుంటూ ఉన్నది. అంతకుముందు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల కన్నా ముందు కార్మిక వర్గం వెట్టి బానిసలుగా పనిచేశారు. పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేటటువంటి వాళ్ళు, కార్మిక చట్టాలు లేవు, కనీస వేతనాలు లేవు, బానిస బతుకులు బతికినటువంటి వాళ్ళు. మాకంటూ పని గంటలు నిర్ణయించాలని చెప్పి, చట్టాలు తీసుకురావాలని చెప్పి సమ్మె చేశారు. ఆ సమ్మె సందర్భంగా పోలీసులు కాల్పులు జరిపి ఏడుగురు కార్మికులను బలి తీసుకున్నారు. దాని తర్వాతనే ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పనిదినం అమల్లోకి వచ్చింది. కార్మిక చట్టాలు వచ్చినాయి, సంఘం పెట్టుకునే హక్కు వచ్చింది, సమ్మె చేసే హక్కు వచ్చింది. ప్రస్తుతం నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత అధికారంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వము రాష్ట్ర కేంద్రంలో, ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తూ ఉన్నారు. కార్మికుల ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలకు మార్చారు. నలభై రెండు కార్మిక చట్టాల్ని నాలుగు కోడ్లుగా మార్చేసి యజమానులకు అనుగుణంగా తీసుకొచ్చారు. సమ్మె చేసే హక్కును, సంఘం పెట్టుకునే హక్కును పూర్తిగా కాలరాశారు. పోరాటాలు చేస్తే నాయకులపైన, కార్మికులపైన హత్యా నేరం కేసుల్ని నమోదు చేసేటట్టు క్రిమినల్ చట్టాల్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వము.